చూడండి, ఇప్పటి వరకు పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు. ఈ రోజైతే చిన్న హార్వెస్టే, మన పెరటి తోట హార్వెస్ట్ చూడ్డానికని వచ్చినాము. ఇంకా కొన్ని కొన్ని కూరగాయలు ఉంటే అట్లనే తెంపుకున్నానమాట. తోట పనులు చేద్దామని అయితే వచ్చిన. ఆ మధ్య నేను టమాటా చెట్లు పెట్టినా కదా, మంచిగా వచ్చినాయి చూడండి. ఇప్పుడు వీటికి కట్టెలతోటి సపోర్ట్ ఇవ్వాలి, ఎందుకంటే పొడుగు పొడుగు వచ్చినాయి కదా, అడ్డం పడకుండా కట్టెలతోటి సపోర్ట్ ఇవ్వాలన్నమాట. ఇంకా మన చామాకు కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, భలే వచ్చింది కదా చామాకు. అసలు ఏడైనా గోంగూర ఇట్లా పొడుగ్గా పోద్దా? బుషీగా ఉంటుంది కానీ మా తోటలో గోంగూర, ఎర్రాకుల గోంగూర చక్కగా మీదికి తీగ వారినట్టు వారింది చూడండి. ఇక్కడ చూడండి, లెవెండర్ కలరు మల్టీ పెటలు, ఎంత పెద్ద పువ్వో, పెద్ద పెద్దగా పూసినాయి చూడండి. ఇదంతా లాంగ్ బీన్సే చూడండి, ఎంత పొడుగు వచ్చినాయో చూడండి. మా బంగారు చిట్టి చెట్టు తెంపినప్పుడల్లా కేజీ వంకాయలు. హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో మళ్ళీ అక్కడక్కడ కూరగాయలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. తోటలో మళ్ళీ అక్కడక్కడ కాకరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. వర్షాలు ఎక్కువ పడడం వల్ల కాకర చెట్లు పండు వారిపోతున్నాయి చూడండి అక్కడక్కడ. ఈరోజు కొంచెం వర్షం తగ్గింది, గాలి విపరీతమైన గాలి. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ కూడా ఉంది, తెంపుకుందాం. కాకరకాయలు బీరకాయలు ఏవి కనిపిస్తే అవి తెంపుకుంటూ వెళ్దాం. ఇట్లా గాలి వస్తుంటే గిట చిరాకు పుడుతుంది. మొత్తం లోపలికి ఉన్నాయి చూడండి కాకరకాయలు, కమ్ముకపోయినాయి చెట్లు. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు, పెద్ద పెద్దగా వచ్చినాయి చూడండి ఇక్కడ. ఇంకా ఆ కాకరకాయలు కూడా వచ్చినాయి కానీ ఇక చూడండి ఇట్లా పురుగు పడుతున్నాయి, వస్తున్నాయి అక్కడక్కడ. ఇంకా మేము ఇక్కడ ఉండం కాబట్టి పాలినేషన్ చేస్తలేము. మరి ఇక తేనెటీగలు అయితే ఉంటాయి ఇక్కడ. ఇక కొన్ని పువ్వులు పోయినా కొన్ని ఇట్లా నిలబడుతున్నాయి, కాకపోతే పురుగు తింటున్నాయి కాయలకు.
ఇంకా ఇక్కడ కూడా చూడండి, కాకరకాయలు మంచిగా కాసినాయి. దొండకాయలు కూడా చూడండి, ఎన్ని దొండకాయలు ఉన్నాయో ఇప్పుడు. ఇవన్నీ దొండకాయలే. దొండకాయలు కూడా తెంపుకుందాం. ఆకాకు సందున దొండకాయలే ఉన్నాయి చూడండి. జర ఈసారి ముద్రనట్టున్నాయి. వానలు పడ్డాయని జర రాక వారం రోజులాయే కదా. ఇక వాన వెలిసిందని చెప్పి వచ్చినాం తోటకి. ఇక కాకరకాయలు, బీరకాయలు, ఇలా దొండకాయలు ఉన్నాయి అన్నమాట. ఇక చూడండి ఎంత ఇంత ఉన్నాయో దొండకాయలు. ఇంకా ఇక్కడ గిట చూడండి ఎంత ఇంత లామైనాయో దొండకాయలు. ఈ కాకరకాయ గిట ఇగో పండు పండింది, తెంపి పడేద్దాం. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి దొండకాయలు. ఎక్కడంటే అక్కడ తీగ పోయింది. ఈ లైన్లో మొత్తం దొండగడ్డలే ఉన్నాయి. కానీ మేమే అంతా కట్ చేసేస్తున్నాం సీద అవుతుందని. ఇంకా తోటలో లాంగ్ బీన్స్ ఉంది మళ్ళీ. ఈరోజు కూడా చాలానే వస్తుంది లాంగ్ బీన్స్. తెంపేద్దాం. కొంచెం లేట్ చేస్తే ముదిరిపోతుంది, అంటే విత్తనాలు అవుతాయి. కానీ మనం లేతగా సన్నం దరుక్కొని కూర వండుకుంటేనే బాగుంటుంది. ఇదంతా లాంగ్ బీన్సే చూడండి, ఎంత ఇంత పొడుగు వచ్చినాయో చూడండి. కాస్తే బాగా కాస్తాయి ఈ లాంగ్ బీన్స్ కూడా. చూస్తురు కదా ఎట్లా వస్తున్నాయో గుత్తులు గుత్తులు, ఎంత ఇంత పొడుగు. ఇంకా ఇటు సైడ్ ఉన్నాయి. తీగ మీదకి ఎక్కిపోయింది చూడండి. అట్లా మీదకి ఎక్కితే ఏమవుతుందంటే మనకు తెంపుకోవడానికి ఈజీగా ఉంటుంది, కింద కూడా సీదులాగా ఉండదు అనమాట. అందుకే నేను మీదికి ఎక్కుమంట. కొంచెం ఇట్లా కింద ఉందనుకో భయం అవుతుంది మనకు కూడా తెంపడానికి, ఆ చెట్ల మధ్యలో ఏమన్నా ఉంటుందో ఏమో అని. ఇది మిద్దె తోట కాదు కదా, పెరటి తోట కదా. భూమి పైన ఏదన్నా ఉంటాయి కదా పురుగు బూసు లాంటివి, అందుకని పైకి ఎక్కింది అనుకోండి మనకు తెంపడానికి ఈజీగా ఉంటుంది, కింద సీదులాగా కూడా ఉండదు. ఇక్కడైతే ఎట్లున్నాయో చూడండి గుత్తులు గుత్తులు.
ఇంకా మన ముసుగు వంకాయ చెట్టుకు ముసుగు వంకాయలు కూడా ఉన్నాయి. మా బంగారు చిట్టి చెట్టు తెంపినప్పుడల్లా కేజీ వంకాయలు ఇస్తుంది. చెప్పిన కదా, ఇట్లాంటి చెట్టు ఒక్కటి పెట్టుకుంటే మనకు ఎక్కువ చెట్లు అవసరం లేదని. ఎంత పెద్దగా అయ్యిందో, అలాగే ఎన్ని కాయలు ఇస్తుందో. అడుకెంచి కాస్తుంది చూడండి. ఇంగో అడుకెంచి ఉన్నాయి వంకాయలు. చూసిర్రా ఇక్కడ ఎట్లున్నాయో, పెద్ద పెద్దగా అయినాయి. మొన్నసారి జర అంత వెళ్ళలేకుండే, మళ్ళీ ఈరోజు చాలానే ఉన్నాయి చూడండి వంకాయలు. చాలు మనకు వారానికి హాఫ్ కేజీ చాలు, ఎక్కువ వద్దే వద్దు. వారంలో ఒక రోజు తింటాం. హాఫ్ కేజీ వచ్చినా మనకెంతో సంతోషం. ఇంకా చెట్టు నిండా పూత పిందె భలే ఉంది చూడండి. పిందెలు చాలా ఉన్నాయి వండుకోక. ఇంకా మన తోటలో టమాటా చెట్లు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇంక ఇక్కడ టమాటా పండ్లు కూడా పండినాయి చూడండి. ఒక 3 pink colour tomato, cherry tomato. ఇంకా అక్కడక్కడ బీన్స్ మొక్కలు ఉన్నాయి, వాటికి 2-3 బీన్స్ కాయలు కూడా ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా మన పసుపు తోట చూడండి ఎంత చక్కగా వచ్చిందో. పోయినసారి కింద పెట్టుకుంటే నీడొచ్చి అసలు పసుపే రాలేదు. ఇంకా నాకు బాగా అనిపించి ఈసారి అయితే ఇగో ఇట్లా బ్లాక్ ట్రబ్బులలో పెట్టేసిన అనమాట. 100 రూపాయల బ్లాక్ ట్రబ్బులలో ఇవన్నీ పసుపు మొక్కలే చూడండి. ఇంచుమించు 15 ట్రబ్బులు పెట్టుకున్నా. ఇక ట్రబ్బులు ఎక్కువ ఉంటే ఇంకా పెట్టేదాన్ని, కానీ మంచిగా వచ్చింది చూడండి పసుపు. ఇగో ఇక్కడ కూడా పసుపే. ఇంకా ఇక్కడంతా టమాటా చూడండి. నేను టమాటా చెట్లు పెట్టుకున్నా కదా అప్పుడు, ఆ మధ్య నేను టమాటా చెట్లు పెట్టినా కదా, మంచిగా వచ్చినాయి చూడండి. ఇప్పుడు వీటికి కట్టెలతోటి సపోర్ట్ ఇవ్వాలి, ఎందుకంటే పొడుగు పొడుగు వచ్చినాయి కదా, అడ్డం పడకుండా కట్టెలతోటి సపోర్ట్ ఇవ్వాలన్నమాట. ఇంకా మన చామాకు కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, భలే వచ్చింది కదా చామాకు. ఇప్పుడు ఈ చామాకు కూడా తెంపుకుందాం. కానీ ఇట్లా చెట్లకు ఉంటేనే అందం వేస్తుంది, కానీ ఇది పప్పులకు వస్తుంది, తెంపుకుందాం. ఈ చామాకులో మంచిగా టిఫిన్ చేయొచ్చు చూడండి. పెద్ద పెద్ద ఆకులు, అన్నం కూడా తినొచ్చు, అంత పెద్దగా ఉన్నాయి. పప్పు చేసుకుందాం, బాగుంటుంది పప్పు, చామాకు పప్పు. నేను ఒకసారి చేసిన, అట్లా నాకు తెలుసు అన్నమాట.
చూడండి, ఒకటే ఒక మొక్క, చామాకు మొక్క. ఇంకా మనకు మంచి పప్పులకు సరిపోని ఆకులు కూడా వచ్చేసినాయి చూడండి. ఇట్లా మట్టిలో ఒక్క దుంపేస్తే మనకి ఇట్లా వస్తుంది చూడండి. చూసిర్రా ఎంత మంచిగా వచ్చిందో చామాకు. పెద్ద పెద్ద ఆకులు చూడండి. ఇందులో మంచిగా భోజనం చెయ్యొచ్చు కదా, భోజనం చేసే అంత ఉంది చూడండి ఆకు. చూడండి, ఇందులో మంచిగా భోజనం చెయ్యొచ్చు చామాకులో, అంత పెద్ద పెద్దగా. ఇంకా ఎర్రాకుల గోంగూర చూడండి, చెట్టు ఎంత పొడుగు పోయిందో. మనం పందిరి వేసినాం కదా, మీరు పందిరి వేసిరు కదా, నేను కూడా పందిరికి పాకుతా అని చెప్పి ఇంత మీదికి పోయింది చూడండి. అగో ఇక్కడి వరకు. అసలు ఏడైనా గోంగూర ఇట్లా పొడుగ్గా పోద్దా? బుషీగా ఉంటుంది కానీ మా తోటలో గోంగూర, ఎర్రాకుల గోంగూర చక్కగా మీదికి తీగ వారినట్టు వారింది చూడండి. ఇవన్నీ కట్ చేసుకుందాం, మనకు మంచిగా వస్తుంది. ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ మంచిగా వస్తుంది. లేతగా ఉంది చూడండి ఎర్రాకుల గోంగూర, కలర్ఫుల్గా ఉంది చూడండి. మనకు తోటలో అందం కూడా అనిపిస్తుంది ఇట్లా కలర్ కలర్ ఉంటే. ఇక ఇట్లా కట్ చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ చిగుర్లు వస్తాయి. మా తల్లి ఎక్కడో పోతుంది పాపం, దాని జుట్టు కట్ చేసిన, ఎందుకంటే మీదకి పోతే నాకు కూడా అందాలే కదా తెంపడానికి. ఆమె అంటే పొడుగ్గా పోతా అంటుంది, నేను పొట్టిగా ఉన్నా కదా తెంపడానికి. మళ్ళీ నిచ్చెనలు స్టూల్ వేసిన అనుకో కింద పడితే మళ్ళీ ఎవరు లేరు నాకు, నా పిల్లలను చూసుకోనికే. తెలుసుగా నా పిల్లలంటే ఇవే నా పిల్లలు. ఇంత ప్రాణంగా చూసుకుంటున్నా. చాలా వస్తుంది చూడండి. ఈ ఆకాకంతా తెంపుకోవాలి, చాలా వస్తుంది, ముదిరిపోద్ది లేకుంటే. ఇప్పుడు కరెక్ట్ టైం అనమాట. మళ్ళీ వానమొగలు అవుతుంది చూడండి, ఎండ ఎల్లుండి ఇప్పటిదాకా. ఇక వస్తూనే ఉన్నాము, ఇంట్లో పని చేసుకొని తినేసి వస్తూనే ఉన్నాం చూడండి. ఇక వచ్చినప్పుడు తోటలో ఎంత పని ఉంటుంది తెలుసు కదా. కొన్ని నార్లు తెచ్చినాం పెట్టడానికి, కొన్ని విత్తనాలు తెచ్చినాం పెట్టడానికి. ఇంకేడ పెట్టుకుంటారు అనొచ్చు, అక్కడక్కడ కొంచెం ఖాళీ ఖాళీ స్థలం ఉన్నది, అందులో పెడదామని కొన్ని కూరగాయ విత్తనాలు తీసుకొచ్చిన. మస్తు పని ఉంది ఈరోజు తోటలో. ముందైతే కూరగాయలు తెంపేసుకుంటే మనకు వర్షం వచ్చినా బాధ ఉండదు కదా. విత్తనం ఇయ్యాల కాకపోతే రేపు పెట్టొచ్చు. కూరగాయలు తెంపుకోకపోతే మన కూరకుండవు, మళ్ళీ ముదిరిపోతాయి. అందుకనే రాగానే ఇట్లా కూరగాయలు తెంపుతున్నా చూడండి. ఇట్లా ఒక్క చెట్టు గోంగూర చెట్టు ఉంటే మన కూరకు సరిపోని వస్తుంది చూడండి.
కానీ భలే అందంగా ఉంది ఈ ఎర్రాకుల గోంగూర అయితే, తోటకే అందం ఉందన్నమాట. ఇక చూడండి, ఒక బుట్టి నిండి వచ్చేసింది, మాకు సరిపోని వచ్చేసింది. భలే ఉంది కదా ఎర్రాకుల గోంగూర. ఇంకా మన తోటలో శంకు పువ్వులు చూడండి, మల్టీ పెటలు. ఇక మేము అసలు తెంపనే తెంపమీడ, అందం కోసమే పెట్టుకున్నా నేను. మన తోటలో పూల మొక్కలు ఉంటే అందం కదా అని. ఇది బ్లూ కలరు, మంచిగా ముద్ద ముద్దగా వచ్చినాయి. ఇది స్కై బ్లూ చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి, బ్లూ స్కై బ్లూ. ఇక్కడ చూడండి లెవెండర్ కలరు, మల్టీ పెటలు, ఎంత పెద్ద పువ్వో, పెద్ద పెద్దగా పూసినాయి చూడండి. ఇక చెట్ల నిండా కాయలే ఉన్నాయి చూడండి, ఎండిపోయిన కాయలు. ఇగో ఇవన్నీ ఎండిపోయినాయి చూడండి. మీరు అందరు విత్తనాలు అడుగుతారు, నాకు పంపించడానికే ఇబ్బంది. ఇంటికి వస్తే నేను ఎంతమందికి ఎన్ని ఇస్తున్నా. ఇప్పుడు ఇట్లా తెంపుకొని ఏం చేస్తాం చెప్పండి, ఓ దగ్గర వేస్తా, అడిగిన వాళ్ళకి ఇస్తూనే ఉంటా. నాకు పంపి నాకు పంపి అంటే వందల మందికి నేను ఎంతగానో పంపించాలి చెప్పండి. మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళండి మీకు ఏ విత్తనాలు కావాలన్నా. అవో ఆ చెట్టుకు కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి వైట్ ముద్ద, ఇక్కడ వచ్చేసి వైట్ కలరు మల్టీ పెటలు, ఎంత ముద్దగా ఉందో చూడండి. ఈరోజు 2-3 పువ్వులు పూసినాయి. ఇట్లా రోజు పూస్తూనే ఉంటాయి మనకు శంకు పువ్వులు. 6 కలర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఎండిన విత్తనాలు చూడండి ఎన్ని ఉన్నాయో చెట్లకు, అయితుంటాయి చిట్లి పోతుంటాయి. ఇంకా ఇక్కడ కూడా దాలియా చూడండి, మంచిగా పెద్ద పెద్దగా అయినాయి. ఇవన్నీ దాలియా మొక్కలే. అలాగే ఇక్కడ మొత్తం జర్మనీ, ఇంకా ఇక్కడ మొత్తం చాందిని. చాందినీలో వైట్ వచ్చేసింది, ఎల్లో వచ్చింది చూడండి ఫ్లవర్స్. ఇగో ఇది ఎల్లో ఫ్లవర్స్, ఇది వైట్ అన్నమాట. ఇట్లా ఇక్కడ కూడా రకరకాల పూల మొక్కలు చూడండి. చూడండి, ఇప్పటి వరకు పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులు. ఈ రోజైతే చిన్న హార్వెస్టే, మన పెరటి తోట హార్వెస్ట్ చూడ్డానికని వచ్చినాము. ఇంకా కొన్ని కొన్ని కూరగాయలు ఉంటే అట్లనే తెంపుకున్నానమాట. తోట పనులు చేద్దామని అయితే వచ్చిన. మరి ఈ రోజైతే మన తోటలో వచ్చిన కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నమాట. మరి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.